శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో, ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు, మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతుడైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి. అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధులు యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి, అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు. ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం, అలానే ఉద్యోగాలకి సంబంధించినటువంటి గ్రహము, గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం. అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత, అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు రవి. తర్వాత ఆత్మకారకుడు, శరీరకారకుడు, స్వదేహాన్ని కూడా కారకుడు. అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధి కారకుడు, లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు. అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అయితే సిఏ కానీ, గణిత శాస్త్రజ్ఞాని, నృత్య గీతికలు కానీ, తర్వాత వ్యాసాంగాలు కానీ, ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం, ముద్రణాధికారం కానీ, మీడియా రంగం కానీ, ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు. మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము, కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా, కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది. కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో, సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము. సింహరాశిలో దాదాపు పదహారో తారీఖు వరకు, ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారో తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది. మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు, అనేక జ్యోతిష్యులు వారఫలాలు చెబుతున్నారు. అలానే వారఫలాలని, పక్షఫలాలని, మాస ఫలాలని అనేకం కూడా చెప్తున్నారు. మరి ఈ పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. రవి బుధుల సంచారం సింహరాశిలో మరి ఏ విధంగా సూచిస్తుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి తెలుసుకుందాము. కర్కాటకానికి తృతీయ స్థానంలో బుధుడు యోగప్రదంగా ఉంటున్నాడు. రవి అవగ అయోగాన్ని ఇస్తున్నాడు. యోగం ఇచ్చేటువంటి బుధుడి యొక్క యోగాన్ని తెలుసుకుందాము. మణిమూలార్థం లాభంచ సదా సౌఖ్యనశ్చ నిత్యారోగ్యం సదా గోష్ఠి ద్వితీయ స్థానదే బుధే. నవరత్నాల్లో కానీ, క్రయ విక్రయాదుల్లో ధనమూలకంగా ధనలాభం కానీ, సర్వత్రా సౌఖ్యము కానీ, మంచి ఆరోగ్యము, సజ్జన సాంగత్యము, మంచి వాళ్ళు తారసపడి వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడుతూ మంచిదైనటువంటి కార్యాలు, సంతోషమైన కార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇలానే వ్యాపార విస్తరణకు సంబంధించిన పనులు కూడా యోగప్రదంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. అలానే రవి వీరికి చతుర్థ స్థానం, ద్వితీయ స్థానం సంచారం చేస్తున్నాడు. కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితం ఉంటుందంటే హీనత్వ సంయోగ మనస్తాపం శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశే గతే రవే. సూర్యుడు రెండవ రాశి యొక్క కర్కాటక రెండవ రాశిలో దారిద్ర్యము, దుష్ట సావాసము, మనస్తాపము, శిరోవ్యాధి, వ్యాపార నష్టము, వ్యవసాయం కూడా ధన నష్టము, చేతివృత్తి వ్యాపారాల కూడా ధన నష్టము కలిగే అవకాశం ఉంది. అంటే అందరికీ వంద శాతము వందకి వంద ఎవరికి మార్కులు రావు విద్యార్థులకు మార్కులు చూసుకున్నట్టయితే. అట్లాగే వృత్తి వ్యాపారాలు చేసేటప్పుడు కూడా వందకి వంద రావాలి అని అనుకుంటాం, కానీ వాళ్ళు ఎంతో అంత తగ్గించేస్తారు మనకి, ఇది తీసుకోవడం సరిపోతుంది ఇప్పటికని. అట్లానే మీరు అనుకున్న స్థాయి కన్నా లాభం కొంత తగ్గే అవకాశం ఉంది. అది మీరు ఆలోచన చేసుకోవడం, ఏదో ఉన్న దాంట్లో వచ్చిన దానిలో సరిపడింది అనుకునే పరిస్థితిలో ఉండాలి, అంతే తప్ప రాని దాని నుంచి ఆలోచించకూడదు. కనీసం ఈ మాత్రమన్నా వచ్చిందే ఇబ్బంది పడుతున్నప్పుడు మనకి అని చెప్పి మనసులో అనుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇప్పటికే కష్టాలు అనుభవిస్తున్నారు మిగతా గ్రహాల వల్ల, అష్టమ స్థానంలో అన్ని గ్రహాలు ఉన్నాయి. సరే, వచ్చిన దాన్ని మనం దూరం పెట్టుకోవద్దు. రెండోది, బంధుమిత్ర సమాగమం చాలా మంచిది. అట్లా బంధు సజ్జన సాంగత్యం చేస్తే కనుక ఈ అవయోగ దోషాలన్నీ పోతాయి. కాకపోతే ఏంటంటే ద్వితీయంలో రవి ఉన్నాడు కాబట్టి శిరోవేద తలనొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. తలనొప్పి కానీ ఉదర సంబంధమైన వ్యాధులు ఇవి వాటి వల్ల జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. మరి ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహారం సమయానికి తినడం, అలానే నువ్వుల్ని, తెల్ల నువ్వుల్ని బెల్లాన్ని కలిపిన ఉండలు చేసినవి దానం చేయటం ఒక ఆరుగురికి మంచి ఫలితాలు సూచిస్తుంది కర్కాటక రాశి వారికి ఈ యొక్క రవిబుధుల కలయిక.